హాయ్ అండి, తమ్నైల్ చూసే ఉంటారుగా. ఇవాళ నెయ్యి ఈజీగా ఎలా చేయాలో చెప్తాను. అంటే చాలామంది మిక్సీల్లో వేస్తారు, కొంతమంది బీటర్స్తో చేస్తారు, ఇట్లా చాలా చాలా కష్టపడుతూ ఉంటారు. సో నేను అట్లా కష్టపడకుండా ఈజీగా ఎవ్రీ వీక్ చేస్తానండి. ఎవ్రీ సండే చేస్తాను. అంటే నేను 7 డేస్ స్టోరేజ్ ఉంచుతాను, మీగడ అంతకు మించి ఉంచను. సో 7 డేస్ మీగడ అంతా కలెక్ట్ చేసి 7th day నేను ఇట్లా నెయ్యి ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇక్కడ ఏం చేస్తానంటే ఎవ్రీడే మనం పాలు కాచి ఫ్రిడ్జ్లో పెడతాం కదా, పెట్టేసినాక మార్నింగ్ తీసినప్పుడు దానిపైన ఒక థిక్ లేయర్ ఫామ్ అవుతుంది. మనకి ఒక థిక్ లేయర్ మీగడ ఫామ్ అవుతుంది. ఆ మీగడని ఒక బాక్స్లో స్టోరేజ్ చేసుకుంటానండి. నేను 7 డేస్కి ఒక బాక్స్ పెట్టుకుంటాను, ఆ బాక్స్లో స్టోరేజ్ చేస్తాను. ఇప్పుడు మీరు పక్కన చూస్తున్నారు కదా, అందులోనే ఆ బ్లూ కలర్ కంటైనర్లోనే స్టోర్ చేస్తాను. అట్లా మీగడ మొత్తం కలెక్ట్ చేసి 7 డేస్కి అందులో వేసేస్తాను అనమాట. సో ఎవ్రీడే అది ఫ్రిడ్జర్లో పెడతాను. ఫ్రీజర్ అంటే డీప్ ఫ్రీజర్ కాదండి, జస్ట్ ఫ్రిడ్జ్లో పెడతాను అంతే. ఎవ్రీ ఆల్టర్నేటివ్ డేస్కి ఒకసారి ఇట్లా మజ్జిగ, కొంచెం మజ్జిగ తీసుకుని ఆ మీగడ మీద వేసి స్పూన్తో బాగా కలిపేస్తాను. ఎవ్రీ ఆల్టర్నేటివ్ డేస్ చేస్తాను. ఒకవేళ పాసిబుల్ అవ్వకపోతే, ఎప్పుడైనా మర్చిపోతే అట్లీస్ట్ 2 డేస్కి వన్స్ అయినా చేస్తాను అనమాట. ఇట్లా కొంచెం పెరుగు కానీ మజ్జిగ కానీ తీసుకొని మీగడలో కలిపేసి, మీగడని కొంచెం బాగా కలిపేసి ఆ పెరుగు మజ్జిగ అంతా కలిసేలాగా తిప్పేసి ఆ తర్వాత క్లోజ్ చేసి డైరెక్ట్ దాన్ని నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను. డీప్ ఫ్రిడ్జ్ కాదండి, నార్మల్ కింద మనం పెట్టుకునే ర్యాక్స్ ఉంటాయి కదా, నార్మల్ టెంపరేచర్, అందులోనే పెట్టేస్తాను అనమాట. సో ఎవ్రీ 7 డేస్కి ఒకసారి మీగడ తీసి నెయ్యి చేయడం ప్రిపేర్ చేస్తాను. ఇట్లా ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను 7 డేస్ మీగడ తీసేసి ఇట్లా చూడండి, ఇక్కడ పెద్ద బౌల్లో వేసాను, పెద్ద కంటైనర్లో. సో ఇక్కడ ఈ బౌల్లో వేసాను. వేసి మజ్జిగ కవ్వం ఉంటుంది కదా, నేను మజ్జిగ కవ్వం తీసుకున్నాను, మీరు గరిటె కూడా తీసుకోవచ్చు. తీసుకుని చిలకాల్సిన పని లేదండి, మజ్జిగ చిలికినట్టు చిలకకుండా జస్ట్ ఆ బౌల్ గట్టిగా పట్టుకుని మన దోశ బ్యాటర్ని కలుపుతాం చూడండి గుండ్రంగా, అట్లా జస్ట్ గుండ్రంగా స్పీడ్గా కలిపితే సరిపోతుందండి. చూసారా అప్పుడే ఎట్లా గట్టిగా అయిపోయిందో, ఎంత క్విక్గా అయిపోయిందో. నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి. సో జస్ట్ మనం అట్లా ఆ గరిట కానీ మజ్జిగ కవ్వం కానీ తీసుకుని జస్ట్ ఫాస్ట్గా అట్లా తిప్పితే సరిపోతుందండి, వచ్చేస్తుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ కొంచెం కూలింగ్ ఉండాలి, అది మర్చిపోవద్దండి. లైట్గా కూలింగ్ ఉండాలి, వెన్నపూస మొత్తం అంతా కూలింగ్గా ఉండాలి. మరీ ఎక్కువ కూలింగ్ కూడా కాదు, నార్మల్ కూలింగ్. అంటే ఫ్రిడ్జ్లోంచి తీసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టి ఆఫ్టర్ that మనం చేయడం స్టార్ట్ చేయాలి. సో చేస్తే చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో, ఏమాత్రం కష్టపడకుండా. మిక్సీలో వేయలేదు, బీటర్ పెట్టలేదు, జస్ట్ మనం గరిటెతో తిప్పితే ఎట్లా చేస్తామో అంతే, అలా చేస్తే సరిపోతుంది. ఒక గరిటె తీసుకుని తిప్పితే అట్లా గట్టిగా ఫామ్ అయిపోయింది.
అదంతా మొత్తం నేను తీసుకుని ఒక ముద్దలాగా చేసుకుని వాటర్లో వేసి క్లీన్ చేసుకుంటాను అనమాట. సో ఇప్పుడైతే ఈజీగా వచ్చేసింది చూసారా. మీరు కూడా గరిట కానీ ఇట్లా మజ్జిగ కవం కానీ తీసుకుని బీట్ చేస్తే సరిపోతుందండి. ఇక్కడ వాటర్లో వేసుకుని కడిగేసుకుంటున్నాను నీట్గా. ఆ తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాను. ఎందులో అయితే నెయ్యి కాయాలి మనం అనుకుంటున్నామో అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాను డైరెక్ట్గా ఆ ఉండలాంటి మీగడ అంతా. అది అట్లా మనం ఎందులో అయితే నెయ్యి చేయాలనుకుంటున్నామో ఆ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ఆఫ్టర్ that డైరెక్ట్గా మనం స్టవ్ మీద ప్లేస్ చేసుకోవడమే. సో ఇక్కడ నేను మొత్తం అంతా క్లీన్గా తీసేసుకున్నాను. ఈవెన్ వాటర్లో కూడా ఏం లేదు చూసారు కదా. సో మొత్తం అంతా తీసేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్లేస్ చేస్తాను. అది కూడా ఏంటంటే స్టవ్ మనం